ఈరోజు సూర్యాపేటలో సదాచార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సదాచార్ ట్రస్ట్ ద్వారా భావితరాలకు మన సనాతన ధర్మం తెలియచెప్పడంతో పాటు ఓ చిన్న సేవా కార్యక్రమంగా వైశ్యకుల గురువు పరమ పూజ్య శ్రీ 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 వామనాశ్రమ మహాస్వామీజీ హల్దీపూర్ కర్ణాటక వారు ఆశీర్వదిస్తూ మరి నిరుపేదలకు మీరు పుస్తెమట్టలు అందించాలని వారు తెలియపరచడంతో హైదరాబాద్ సాయి ఈశ్వర్ గారి ఆధ్వర్యంలో ఈ సదాచార్ ట్రస్టు ప్రారంభించి మరి ఇప్పటి వరకు ట్రస్ట్ ద్వారా నిరుపేద వధువులకు తొంభై నాలుగు పుస్తల్ని అందించడం జరిగింది. మరి ఈరోజు సూర్యాపేటలో మిర్యాల శివకుమార్ ధర్మపత్ని కవిత గారి ఆర్థిక సహకారంతో మరి వెలుపల్లి తుంగతుర్తి మండలానికి మండలంలోని వెలుపల్లి గ్రామానికి చెందిన పోల్దాస్ రేణుక వైష్ణవి వారి అమ్మ నాన్న ఇద్దరు కూడా పరమపదించారు. నిరుపేద వధువు, వాళ్ళ అమ్మమ్మ సరే ముందుండి మరి ఈ కార్యక్రమాన్ని పెళ్లి కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్నారు. మరి వారు అడిగిన వెంటనే దాత శివకుమార్ కవిత గారు స్పందించి ఈ పుస్తెమట్టలను అందించడం జరిగింది. ఇప్పటి వరకు తొంభై నాలుగు పుస్తెలు హైదరాబాద్లో సూర్యాపేటలో కలిపి నిరుపేద హిందూ మతాచారం ప్రకారం పెళ్లి చేసుకునే వధువులకు అందించడం జరిగింది. అందులో అరవై నాలుగు పుస్తెలను ఒక సూర్యాపేటలోనే అందించడం జరిగింది. ఎవరైనా నిరుపేద వధువులు పెళ్లి చేసుకునేవారు ఆసక్తి ఉన్నట్లయితే వాళ్ళకు ప్రభుత్వ ఉద్యోగం కానీ వ్యవసాయం కానీ లేకుండా white ration card, Aadhaar card, పెళ్లి పత్రిక, పెళ్లి కుదిరిన తర్వాత పత్రిక ప్రింట్ అయిన తర్వాత ఆ మూడు సమర్పిస్తే ఎవరు ముందుంటే వాళ్ళకు అవకాశం ప్రకారం మీకు అందించడం జరుగుతుంది. అర్హత ఉన్నట్టయితే హిందూ మతాచారం ప్రకారం వివాహం చేసుకునే వాళ్ళకు అందిస్తాం. అలాగే ఎవరైనా దాతలు కూడా ఇవ్వదలుచుకున్నట్టయితే మరి ఈ కార్యక్రమం ఒక వధువు పుస్తెమట్టలు ఇస్తే మనం ఒక కుటుంబాన్ని నిలబెట్టినట్టుగా ఎంతో పుణ్యమని స్వామివారు ఆశీర్వదించారు. మీరు కూడా అమౌంట్ నగదు తీసుకోము, మీరు పుస్తెమట్టలు చేయించి ఇస్తే మీ చేతుల మీదుగానే ఆ వధువులకు ఇప్పించడం జరుగుద్ది. ఏమాత్రం అవకాశం ఉన్నా దాతలు కూడా ముందుకు రావాలని కోరుతున్నాను. ఈ కార్యక్రమానికి ఈరోజు సహకరించిన దాతలకు శివకుమార్ ధర్మ ధర్మపత్ని కవిత గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై వాసవి మాత.